ఎక్కడైనా ఒక మనిషిని ఒకరు చంపారు అంటే చనిపోయిన వ్యక్తిని అయ్యో పాపం అంటారు. కానీ నేను చెప్పబోయే స్టోరీలో మాత్రము తనకి అలా జరగాల్సిందే అన్నారు. అది కూడా ఒక ఏజ్లో ఉండే అందమైన అమ్మాయి గురించి. అసలు ఏం జరిగింది అని స్టోరీలోకి వెళ్లే ముందు మీరు కనుక నా videos నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. లైక్ అనేది మీకు ఒక సింపుల్ మ్యాటర్ కావచ్చు, కానీ అది మాకు చాలా ఎంకరేజ్మెంట్. ఇలాంటి videos మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లాస్ట్ ఎండింగ్లో మాత్రం మీరు అనుకోని ఒక ట్విస్ట్ ఉంటుంది, లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాము. హైదరాబాద్లోని శంషాబాద్ అనే ఏరియాలో ఒక తల్లి కూతురు, తల్లి పేరు అరుణ, ఆయేషా కూతురు పేరు. వాళ్ళిద్దరూ నివాసం ఉంటూ ఉండేవాళ్ళు. ఒకరోజు టూ థౌజండ్ ట్వంటీ టూలో తనకి సాయికృష్ణ అనే వ్యక్తితో తన ఒక పూజారి పరిచయం అయింది. ఈ పరిచయం కాస్త ముందుకెళ్ళిపోయి లవ్ అనుకున్నారు, ఎఫ్ఐఆర్ అనుకున్నారు, ఫిజికల్ నీడ్స్ అన్నీ జరిగిపోయాయి. దీని తర్వాత two thousand twenty three June third తను ఎక్కడికో వెళ్ళడానికి రెడీ అవుతుంటే తల్లి అరుణ ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని అడిగింది. నేను సాయికృష్ణతో ఇలా షికారుకి వెళ్తున్నాను ఏ టూర్ కింద అని చెప్పింది. సరే వెళ్ళేసిరా అని చెప్పింది. సాయికృష్ణ వచ్చి పికప్ చేసుకున్నాడు, వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ సాయికృష్ణతో మాత్రం కొంచెం దూరం వెళ్ళిన తర్వాత తన ఫ్రెండ్స్తో కలిపి తను భద్రాచలం వెళ్దాము అనుకుంటున్నాను, నన్ను బస్ స్టాప్లో డ్రాప్ చేసేయని చెప్పడంతో ఆ కష్టంగానే సాయికృష్ణ అక్కడ డ్రాప్ చేసేసి వెళ్ళిపోయాడు. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత సాయికృష్ణ అరుణకు కాల్ చేసి తను నీకు కాల్ లిఫ్ట్ చేసినా నేను చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అని అడిగారు. తర్వాత నీతోనే కదా వచ్చింది అని అరుణ్ చెప్పినప్పుడు కాదు మీకు చెప్పలేదా, తను భద్రాచలం వెళ్తానని చెప్పింది, అక్కడ నేను బస్ స్టాప్లో డ్రాప్ చేసి వచ్చాను అని చెప్పారు. తర్వాత రోజు జూన్ ఫోర్త్ ఆ రోజంతా తన ఫ్రెండ్స్కి అందరికీ కాల్ చేసింది అరుణ, భద్రాచలం వెళ్ళారా వెళ్ళారా అని. కానీ ఎవరు ఎవరు భద్రాచలమే వెళ్ళలేదు అని చెప్పారు. తర్వాత ఇంకా ఫిఫ్త్ వరకు ఓపిక పట్టింది. తర్వాత police స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది. మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. సాయి కృష్ణ అండ్ అరుణ ఇద్దరు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇద్దరిని ఎక్కడికి వెళ్ళింది, ఏంటి అసలు, ఏంటి గొడవల అది ఇది కనుక్కోగా తర్వాత ఆ ఈ కోయంబత్తూరు సాయికృష్ణ తీసుకెళ్తాను అని చెప్పాడు కదా, ఆ ఏరియా మొత్తము సీసీ కెమెరాస్ మొత్తం వెతకడం జరిగింది. కానీ సీసీ కెమెరాస్లో ఎక్కడ సాయికృష్ణ కారు ఆనవాళ్ళు మాత్రం కనిపించలేదు. దాంతో వాళ్ళకి డౌట్ వచ్చింది. దీని తర్వాత సాయికృష్ణ గురించి ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. తర్వాత అక్కడ ఒక గుడిలో వాళ్ళకి పరిచయం అయింది కదా, అక్కడంతా ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత అక్కడ వాళ్ళు వాళ్ళిద్దరికి మంచిగా రిలేషన్ ఉంది. ఆ తను ప్రెగ్నెంట్ కూడా, వాళ్ళిద్దరికి మధ్య గొడవలు కూడా అవుతుండేటివి అని చెప్పారు. ఇంతకుముందు నేను కూడా సాయికృష్ణతో ఇవేం పనులు మంచి పనులు కావని వార్నింగ్ ఇచ్చాను, అప్పటి నుంచి నాతో కూడా మాట్లాడడం మానేశారు అని పెద్ద పూజారి కూడా చెప్పడం జరిగింది. ఇలాగ అందరు ఇలాగే చెప్పారు. సో పోలీసులకి సాయికృష్ణ మీద డౌట్ వచ్చింది. తర్వాత సాయికృష్ణని అదుపులోకి తీసుకుని ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. కానీ సాయికృష్ణ మాత్రం ఒకసారి క్యాబ్లో ఎక్కించి పంపించాను, ఒకసారి బస్ స్టేషన్లో డ్రాప్ చేశాను, ఒకసారి రైల్వే స్టేషన్లో డ్రాప్ చేశాను అని పొంతన లేని సమాధానాలు చెప్తుండడంతో వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. అప్పుడు నిజానిజాలు కక్కడం స్టార్ట్ చేశాడు. ఇలాగా నాకు ఆల్రెడీ పెళ్ళైపోయిందని ఆయేషాకి తెలుసు, కానీ నాతో రిలేషన్ పెట్టుకుంది. నేను కూడా ఫిజికల్ నీడ్స్ కోసం, బెనిఫిట్స్ కోసం తనతో రిలేషన్లో ఉన్నాను. తనకి ప్రెగ్నెన్సీ వచ్చింది, దాన్ని తీపించుకోమన్నాను, కానీ తను మాత్రం పెళ్లి చేసుకోవాలని కోరింది. ఇలా గొడవలు అవుతుండేవి. చివరికి నేను పెళ్లి చేసుకోలేను అని చెప్పిన తర్వాత తను అబార్ట్ చేసుకున్నది. తర్వాత కూడా మా గొడవలు అవుతూనే ఉండేవి. అప్పుడు కూడా పెళ్లి చేసుకోమని చెప్పడం మానేయలేదు. ఇంకా నాకు కోపం వస్తుండడంతో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. తర్వాత ఇలా టూర్కి వెళ్దాము అని తీసుకెళ్ళాను. మధ్యలో ఒక దగ్గర శంషాబాద్కి వెళ్ళే రోడ్డులో ఒక ఏరియాలో నిర్మానుష్య రోడ్డు ఒకటి ఉంది, అక్కడికి తీసుకెళ్ళాను. అక్కడ ఎవరుండరు. అక్కడ బాగా గొడవ జరిగింది మా ఇద్దరికి. తర్వాత నేను అలా వాకింగ్ కోసం వెళ్ళొస్తానని చెప్పి అలా వెళ్ళాను. వచ్చేసరికి ఆయేషా ఇలా పడుకుని జస్ట్ రిలాక్స్ అవుతూ ఉండింది. ఒక రాయి తీసుకొచ్చి తల మీద మోదాను. తర్వాత కవర్ వేసి తలకి చుట్టేసి చంపేశాను. దీని తర్వాత ఆ శవాన్ని ఒక పెద్ద కవర్లో పెట్టి డిక్కీలో వేశాను అని చెప్పాడు. దాని తర్వాత ఈ శవాన్ని ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే నాకు ఏం పాలుకోలేదు, కాల్ చేద్దామంటే పట్టుకుంటారేమో, ఇదంతా భయం వేసింది. సో ఈ త్రీ డేస్ నుంచి శవం కారులోనే ఉంది అని చెప్పాడు. అంతకుముందు ఫస్ట్ డే ఒక కానిస్టేబుల్ సాయికృష్ణతో మాట్లాడడానికి కారు దగ్గరకు వస్తూ ఉంటే కూడా తను పరిగెత్తుకుంటూ వెళ్ళేసి కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళేసి ఏ మ్యాటర్ కావాలో మాట్లాడేసి వచ్చాడు. కానీ అప్పుడు కానిస్టేబుల్స్కి ఎవరికి ఏ డౌట్ రాలేదు. ఇదంతా చెప్పిన తర్వాత అసలు కారులో శవం ఉందా లేదా అని పోలీసులు చూశారు, కారులో శవం లేదు. ఇది ఏమైంది అని మళ్ళీ ఎంక్వైరీ చేస్తుండగా ఒక వన్ డే బ్యాక్ తన కారులో అలాగే పెట్టి ఉండడం వల్ల చుట్టుపక్కల హౌసెస్ వాళ్ళకి వాసన స్మెల్ లాగా వస్తుందని అంటూ ఉండడంతో ఇది ఏం చేయాలా అని ఆలోచించి అక్కడ ఒక డ్రైనేజ్ మాన్యువల్ ఉంది, దాంట్లో ఆయేషా డెడ్ బాడీ వేసేసాడు. తర్వాత తర్వాత రోజు తను కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉండడం వల్ల అక్కడ ఉండే ప్రజలందరికీ అక్కడ ఇసుక ఒక లోడ్ తీసుకొచ్చి తోలిచ్చేసి తనకి బయటికి రాకుండా శవాన్ని కాంక్రీట్ మొత్తం వేసేసి చేసేసాడు. కానీ ప్రజలకు మాత్రం ఈ స్మెల్ వల్లనే ఇదంతా గబ్బగబ్బవుతుంది అని చెప్పి చేయడం వల్ల ప్రజలు మాత్రం అబ్బా చాలా మంచివాడు, ఒక్కడే తన డబ్బులతో చేసేస్తున్నాడు అనుకున్నారు. తర్వాత పోలీసులు వచ్చి తవ్వి చూసిన తర్వాత కానీ ప్రజలకు అర్థం కాలేదు తన నిజ స్వరూపం ఏంటి అని. ఇది ఇది ఈ కేసు ఇలా జరుగుతుండగా శంషాబాద్ పోలీస్ స్టేషన్ కి ఒక police కంప్లైంట్ వచ్చింది. ఆవిడ పేరు ధనలక్ష్మి. తన కొడుకు చనిపోవడానికి ఆయేషా అండ్ వాళ్ళ తల్లి అరుణ అనే కారణము, కంప్లైంట్ తీసుకోండి, వాళ్ళు టూ ఇయర్స్ నుంచి కనిపించడం లేదు, పారిపోయారు, ఆ ఇప్పుడు ఈ కేసులో ఉండడం వల్ల నాకు వాళ్ళు అక్కడ ఉన్నారని తెలిసింది అని కంప్లైంట్ రైజ్ చేసింది. అసలు ఏం జరిగింది అని పోలీసులు ఈ కోణంలో ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. ఆయేషాకి already two years back Karthik అనే వ్యక్తితో marriage అయింది. marriage అయిన వన్ మంత్ వరకు బాగానే ఉన్నారు. దాని తర్వాత వేరే కాపురం పెట్టారు వాళ్ళు. వేరే కాపురం పెట్టిన తర్వాత అరుణ వాళ్ళ ఇంట్లోనే వచ్చి ఉండడంతో, కానీ వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో కూడా ఏమనలేదు, ఒకే ఒక కూతురు ఇంకెక్కడ ఉంటుంది ఉండనీలే అనుకున్నారు. దాని తర్వాత వాళ్ళు తనకి కార్తీక్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుండేవాడు, కానీ పెద్ద జాబ్ కాకపోవడంతో తక్కువ తక్కువ అమౌంట్ వస్తుండేది. కానీ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ జరిపే అంత శక్తి అయితే కార్తిక్ ఉంది. కానీ తను అత్తగారు అరుణ్ గారు వచ్చిన తర్వాత మాత్రము వాళ్ళు ఎంత అమౌంట్ అయినా సరిపోయేది కాదు. ఖర్చులు వాళ్ళవి ఎలా ఉండేవంటే ఒకే ఒక్క రోజులో ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టారంటే మీకు నమ్మబుద్ధి అవుతుందా? ఇరవై ఐదు లక్షల ఖర్చు పెట్టి అవి ఎలా ఖర్చు పెట్టారంటే రోజు ఫైవ్ స్టార్ హోటల్స్లో వెళ్ళి తినడము, ప్రతి షాప్కి కాస్ట్లీ షాప్కి వెళ్ళి ఇక్కడ కాస్ట్లీ ఏమున్నాయి అని అడిగి వాళ్ళకి అవసరం ఉన్నా లేకపోయినా అవి కొనుక్కుని అవి తెచ్చి ఇంట్లో పడేయడము, పబ్స్, పార్కులు, ఎంజాయ్మెంటు, ఒక హై రేంజ్ ఫ్యామిలీ ఎలా ఉంటుందో అలా చేయడం స్టార్ట్ చేసి అంతంత ఖర్చు పెట్టేవాళ్ళు. దీని తర్వాత కార్తిక్ అడిగిన తర్వాత ఏంటి ఆ మాత్రము సాకలేని వాడివి పెళ్ళెందుకు చేసుకున్నావని తనని తిట్టడం జరిగింది. ఈ విషయం వాళ్ళ అత్తగారింట్లో కార్తిక్ వాళ్ళ ఇంట్లో తెలియడంతో వాళ్ళు కార్తిక్ని తిట్టారు. ఇంతింత ఎలా ఇచ్చావు అని తిట్టడంతో కార్తిక్ కూడా వాళ్ళని అరిచాడు. అరిచేసరికి ఆయేషాకి కోపం వచ్చి కార్తిక్ మీద కంప్లైంట్ ఇచ్చింది. నన్ను కట్నం కోసం వేధిస్తున్నాడు అని చెప్పేసరికి కార్తిక్ని పదిహేను రోజులు రిమాండ్లో పెట్టారు. రిమాండ్ నుంచి వచ్చిన తర్వాత కార్తిక్ అవమానంగా ఫీల్ అయ్యి సూసైడ్ చేసుకుని చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆయేషా అరుణ ఇక్కడుంటే ఏం జరుగుతుందో అనే ఉద్దేశంతో అక్కడి నుంచి పారిపోయి హైదరాబాద్కి వెళ్ళారు. ఆ స్టోరీ అంతా హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత స్టార్ట్ అయింది. కార్తిక్ police స్టేషన్కి వెళ్ళిన తర్వాత, జైలుకి వెళ్ళిన తర్వాత మనం ఎలా బ్రతకాలి అని సినిమాలు వీటిల్లో నటించాలి అనుకున్నది. కానీ అవన్నీ వర్కౌట్ కాలేదు తనకి. తమిళనాడులో ఇదంతా చేయాలనుకున్నది, ప్రొడక్షన్ ఆఫీసు చుట్టూ తిరిగింది, కానీ తనకి ఆఫర్స్ ఏం రాలేదు. ఇంత క్రూయల్ మెంటాలిటీ ఉండే వాళ్ళకి ఆఫర్స్ వస్తాయో రావో మనకైతే తెలియదు. ఇలాంటి మరిన్ని videos కోసము నా ఐడిని సబ్స్క్రైబ్ చేసుకోండి.